హాయ్ ఫ్రెండ్స్, Telangana ప్రభుత్వం మన Telangana మహిళల కోసం మహాలక్ష్మి పథకం తీసుకొచ్చింది. అందులో భాగంగా ప్రతి మహిళ కూడా బస్సుల్లో ఫ్రీగా ప్రయాణం చేసేందుకు అవకాశం కల్పించింది. అంతేకాకుండా ప్రతి నెల కూడా ప్రతి మహిళ అకౌంట్లోనూ 2500 రూపాయలు జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది. అంతేకాకుండా 500 రూపాయలకే గ్యాస్ బండ ఇచ్చేందుకు కూడా ఏర్పాట్లు చేస్తుంది. అసలు ఇలా మహిళలకు ఉచిత పథకాలు ఇవ్వడం సరైనదేనా? అసలు అవసరమా? ఈ విషయం గురించి ఆలోచించాల్సిందే. ఎప్పటి నుండో మన తెలుగు రాష్ట్రాల్లో వృద్ధులకు, దివ్యాంగులకు, వితంతువులకు గవర్నమెంట్ కొంత అమౌంట్ను పెన్షన్ రూపంలో అందిస్తుంది. ఎందుకంటే వారు శారీరకంగా కష్టపడి పనిచేసి సంపాదించుకోలేరు కాబట్టి వారి ప్రతి అవసరానికి ఇతరుల మీద ఆధారపడే పరిస్థితి రాకుండా ఉండేందుకు ప్రభుత్వమే కొంత డబ్బును పెన్షన్ రూపంలో అందిస్తుంది. ఇది స్వాగతించాల్సిన విషయమే. కానీ శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండి పనిచేసే శక్తి ఉండి చేయాలన్న ఆసక్తి ఉన్న ఆడవాళ్లకు ఇలా ఉచిత పథకాలు ఇవ్వకుండా ఆ పథకాల కోసం ఖర్చు పెట్టే డబ్బులతో వారికి ఉపాధి కల్పించే జూట్ బ్యాగుల తయారీ, సబ్బుల తయారీ, చాక్లెట్ల తయారీ, విస్తరాకుల తయారీ లేదా కంప్యూటర్ కోర్సులు ఇలా ఏమైనా skills నేర్పించి వాటినే ఉపాధి మార్గాలుగా మార్చుకునేలా తోడ్పాటును అందించగలిగితే అప్పుడు మహిళలు నిజమైన మహాలక్ష్ములుగా మారుతారు. ప్రస్తుతం అలాంటి skills ఏమైనా నేర్చుకోవాలి అంటే హైదరాబాద్, వరంగల్ లాంటి పెద్ద సిటీస్లోనే అవకాశం ఉంది. అది కూడా డబ్బులు కట్టి అక్కడే కొన్ని రోజులు లేదా కొన్ని నెలల పాటు ఉండి నేర్చుకోవాల్సిన పరిస్థితి. మరి అలా నేర్చుకోవటం అందరికీ సాధ్యమవుతుందా? అదే ప్రభుత్వమే ఈ ఉచిత పథకాల కోసం ఖర్చు పెట్టాలనుకునే డబ్బులతో ప్రతి ఊరిలోనూ లేదా కొన్ని ఊర్లకు కలిపి ఒకచోట లేదా ప్రతి మండల కేంద్రంలోనైనా ఇలాంటి ఉపాధి కల్పించే skills నేర్పించే కేంద్రాలను ఏర్పాటు చేస్తే ఎంతోమంది మహిళలు వాటిలో శిక్షణ తీసుకుని వాటిని ఉపాధి మార్గాలుగా మార్చుకోగలుగుతారు. అప్పుడే ఆడవాళ్ళు నిజమైన మహాలక్ష్ములుగా తాము కష్టపడి సంపాదిస్తూ కుటుంబానికి, ప్రభుత్వానికి కొత్త ఆదాయ వనరుగా మారుతారు. అంతేకాని ఇలా ఉచిత పథకాలు పెట్టి ఆడవాళ్లను అసమర్థులుగా లెక్కకట్టి అవమానించకండి. మరి ఈ ఉచిత పథకాల గురించి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మీరు కూడా ఉచిత పథకాల కంటే skill development programs, ఉపాధి మార్గాలే సరైనవని అనుకుంటే ఆ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే మార్గాలేంటో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలానే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేశారంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు చేరుతుంది. Thank you for watching.